హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను నర్సీపట్నం మన ఏరియా హాస్పిటల్ పక్కన ఉన్న అన్న క్యాంటీన్, అదే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంటి అన్న క్యాంటీన్లో అయితే ఈరోజు మార్నింగ్ టిఫిన్ కానీ, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కానీ, నైట్ డిన్నర్ కానీ ఏ విధంగా ఉండబోతుందో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఈరోజు నేను కూడా మొదటిసారి మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం లంచ్ చేసి అన్న క్యాంటీన్లో టిఫిన్ కానీ ఫుడ్ కానీ ఎలా ఉందో మీకు చెప్పబోతున్నాను, అలాగే చూపించబోతున్నాను. నేనైతే ఇదే మొదటిసారి అన్న క్యాంటీన్లో టిఫిన్ చేయడం కానీ భోజనం చేయడం కానీ. మీలో ఇంతకు వరకు ఎవరైనా అన్న క్యాంటీన్లో టిఫిన్ కానీ భోజనం కానీ చేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోనైతే చివరి దాకా చూసి వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే క్యాంటీన్ విషయం వచ్చేసరికి అయితే క్యాంటీన్ అయితే చాలా నీట్గా ఉందండి, చాలా శుభ్రంగా ఉంచారు క్యాంటీన్ అయితే. అలాగే బయట రాగానే తాగడానికి అయితే మినరల్ వాటర్ కూడా ఎంట్రన్స్లో పెట్టారు, చాలా క్లీన్గా ఉంది. అలాగే లోన కూడా చూసాను, లోన కూడా చాలా శుభ్రంగా ఉంచారు. అయితే మేము ఎర్లీ మార్నింగ్ కదా, మేము ముందుగా వచ్చేయడం వల్ల ఇంకా జనాలు అయితే ఎవరు లేదు. anna canteen menu వచ్చేసరికి ఇలాగ ఉందండి. ఫుడ్ మెనూ వచ్చేసరికి ఇలాగ ఉంది, ఆహార పట్టిక. ప్రతిరోజు ఏ విధంగా ఫుడ్ ఉంటూ ఉండబోతుంది అనేది అయితే ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ప్రతి ఆదివారం కూడా సెలవు ఉంటుందట. తర్వాత వారానికి ఒక రోజు అయితే స్పెషల్ రైస్ అని ఉంది. మరి ఆ స్పెషల్ రైస్ ఏ విధంగా ఉంటుందో మనకి తెలీదు. మనకి ఎంట్రన్స్లోని టికెట్ కౌంటర్ ఉంటుంది అనమాట. కౌంటర్లోని మనం ఫైవ్ రూపీస్ ఇస్తే మనకి ఇలాగ కాయిన్ ఒకటి ఇస్తారనమాట. కాయిన్కి అయితే మనం లోనికి తీసుకుని వచ్చి ఈ కనిపిస్తున్న కౌంటర్ దగ్గర అయితే మనం వెళ్ళి ఇచ్చినట్టయితే మార్నింగ్ అయితే టిఫిన్ ఉప్మా ఉంది. ఈరోజు సోమవారం అనమాట. అయితే మనకి ఇడ్లీ నచ్చితే ఇడ్లీ తీసుకోవచ్చు, ఉప్మా నచ్చితే ఉప్మా తీసుకోవచ్చు అనమాట. ఐదు రూపాయలకి అయితే మనకు మూడు ఇడ్లీ ఇస్తారు. అలాగే మనకి ఆ టిఫిన్ సరిపోకపోతే మళ్ళీ ఒక ఐదు రూపాయలు ఇచ్చి మళ్ళీ టోకెన్ తీసుకొని మళ్ళీ ఇడ్లీ తినొచ్చే తినొచ్చట. అయితే మేమైతే ఈరోజు టిఫిన్ ఎలాగుందో తిని చూసి చెప్పాలనుకుంటున్నాం కాబట్టి ఒక టోకెనే తీసుకున్నాం.
మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇలాగా మూడు ఇడ్లీ ఇచ్చారండి. మూడు ఇడ్లీతో పాటు సాంబారు, అలాగే కొబ్బరి చట్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే నేను మార్నింగ్ టిఫిన్ చేసేసాక అలాగే ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా తిన్న తర్వాత అయితే టిఫిన్ ఫుడ్ ఎలా ఉందో నేనైతే లాస్ట్లో చెప్తానండి. అమ్మ బాబాయ్, మార్నింగ్ మేము టిఫిన్కి వచ్చినప్పుడైతే జనాలు ఎవరు లేదు కదా అని మధ్యాహ్నం కూడా జనాలు ఉండరనుకో కొంచెం లేట్గా వచ్చాం. కాకపోతే మేము వచ్చేసరికి చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ లైన్లో ఉన్నాము. ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా తినేసి ఎలాగుందో చెప్తాను. ఈ రోజైతే మనం ఐదు రూపాయలతో మార్నింగ్ టిఫిన్, అలాగే అదే ఐదు రూపాయలతోటి మధ్యాహ్నం భోజనం, అంటే పది రూపాయలతోటి ఈరోజు మార్నింగ్ టిఫిన్ అలాగే మధ్యాహ్నం భోజనం కూడా చేయబోయి చేయిస్తున్నాం అనమాట. చేసేసి అలాగే మార్నింగ్ టిఫిన్ కూడా మధ్యాహ్నం భోజనం కూడా అన్న క్యాంటీన్లో ఎలాగుందో నేనైతే చివరిలో చెప్తానండి. నేనైతే మార్నింగ్ టిఫిన్ చాలా ఇష్టంగా తిన్నాను. అలాగే ఇప్పుడు ఫుడ్ కూడా తినేసిన తర్వాత లాస్ట్లో చెప్తాను. మనమైతే ఇప్పుడు ఇదిగో ఈ కనిపిస్తున్న కౌంటర్ దగ్గర అయితే ఐదు రూపాయలు ఇచ్చి అయితే అలా అయితే మనకు ఒక కాయిన్ ఇస్తున్నారనమాట. మనం ఐదు రూపాయలు ఇచ్చిన తర్వాత ఆ కాయిన్ ఏ విధంగా ఉండిపోతుందో ఇప్పుడు చూపెడతాను చూడండి. అదిగో ఇలా రెండు కాయిన్స్ ఇస్తున్నారనమాట. ఇదిగో మాకైతే ఎనభై ఎనిమిది యాభై మూడు వచ్చింది కాయిన్ నెంబరు. ఈ కాయిన్ తీసుకొని లోనికి వెళ్ళాక కౌంటర్ ఉంటుంది, ఇలా లైన్ కట్టాలన్నమాట. ఈ కౌంటర్లో కూడా లైన్ కడితే లైన్కి వెళ్ళి మనం ప్లేట్ తీసుకున్నాక కాయిన్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకైతే ఫుడ్ పెడతారనమాట. ఆ ఫుడ్ ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుందో ఫుడ్ చూపెడతాను చూడండి. అలాగే ఫుడ్ వచ్చేసరికి ఇలాగ మనకు ప్లేట్లోనే ఒక రైసు, సాంబారు, క్యాబేజ్ కర్రీ, అలాగే పచ్చడి వేసారు ఈరోజు అయితే మెనూ ఇదట ఈరోజు మెనూ. అలాగే పెరుగు కూడా వేశారు. ఈ అన్న క్యాంటీన్లోనైతే ఎటువంటి నిబంధనలు అయితే లేదండి. అన్న క్యాంటీన్కి ఎవరైనా వచ్చి అన్నం అయితే తినొచ్చు. అలాగే కాకపోతే ఇప్పుడు మనం ఫుడ్ తినగలిగి అంటే బయట అమౌంట్ ఖర్చు పెట్టగలిగే వాళ్ళం కూడా ముందు వచ్చి మనం ఫుడ్ తినేసినట్టయితే అయితే కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఫుడ్ అందదనమాట. ఎందుకంటే ఇది కూడా రోజుకి లిమిటెడ్ అనమాట. రోజుకి నాలుగు వందల మందికి ఐదు వందల మందికి అని ఉంటుందట టార్గెట్. ఉదయం టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం ఫుడ్ కానివ్వండి, నైట్ ఫుడ్ కానివ్వండి, అది ఒక మూడు వందల నుంచి ఐదు వందల మంది మూడు వందల నుంచి ఐదు వందల మంది వరకే ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తారట. ఒకవేళ మనం బయట ఖర్చు పెట్టగలము అనుకుంటే మనం బయట తినడం మంచిది. ఎందుకంటే ఏ ఏమి ఖర్చు పెట్టలేని వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఐదు రూపాయలతో అంటే పదిహేను రూపాయలతోటి మూడు పూటల కడుపు నింపుకొని రోజంతా హ్యాపీగా ఉంటారని నా ఉద్దేశం. అలాగే ఈ రోజైతే నేను ఉదయం తిన్న టిఫిన్ కానీ మధ్యాహ్నం తిన్న భోజనం కానీ చాలా బాగుందండి. ఐదు రూపాయలకి నిజంగా ఇంత చక్కటి టిఫిన్ కానీ భోజనం కానీ పెడతారైతే నేను ఊహించుకోలేదు. అలాగే ఈరోజు నేను అన్న క్యాంటీన్లో టిఫిన్ కానీ భోజనం కానీ ఏ విధంగా ఉంటుందని అయితే నేను వీడియో చూపించాను. ఈ ఇది వరకు నాకన్నా ముందు ఎవరైనా అన్న క్యాంటీన్లోని భోజనం కానీ టిఫిన్ కానీ చేసి ఉంటే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.